నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్కారం అండి.
మహాదేవ, శ్రీమాత్రే నమః.
ప్రాబ్లమ్స్ అనేవి డెఫినెట్ గా అందరికీ ఉంటాయి. ప్రాబ్లం లేని లైఫ్ అంటూ ఉంటుందా? ఎవరికీ ఉండదు. ఉండాలి కూడా. ప్రాబ్లం లేకపోతే లైఫ్ బోర్ అయిపోతుంది.
అవును.
కాకపోతే తట్టుకునేటటువంటి శక్తి కూడా కావాలి. ఎవరు అనుకుంటారు నాకు ప్రాబ్లమ్స్ వచ్చేయాలని? ఎవరు అనుకుంటారు? ఎవరు అనుకోరు. సో ఈ ప్రాబ్లం లేకుండా ఉండాలి లైఫ్. ఒకవేళ ఉన్నా తట్టుకునేటటువంటి పరిస్థితి ఉండాలి. దానికి భగవత్ అనుగ్రహం ఉండాలి ఎటువంటి పరిస్థితుల్లో. మరి భగవత్ అనుగ్రహాన్ని పొందాలి. ఈ హర్డల్స్ ఏవైతే ఉన్నాయో, కష్టాలు ఏవైతే ఉన్నాయో మెల్లిమెల్లిగా అవి తీరిపోవాలి అని అంటే చిన్న చిన్న రెమెడీస్ తోటే పని అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది.
అవును. అవునమ్మా.
స్మార్ట్ రెమెడీస్ అని అంటుంటారు. అట్లాంటివి ఏమైనా ఉన్నాయండి కష్టాలను తీర్చడానికి?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా. అయితే ముందుగా వాస్తవానికి కూడా జాతక పరిశోధన అనేటువంటిది చాలా అవసరం ఇక్కడ. ఎందుకంటే నడిచేటువంటి దశ ఇంపార్టెంట్. ఏ దశ జాతకాలు ఏవి లేవు అనుకుంటే కొన్ని కొన్ని రెమెడీస్ అనేటువంటిది వర్తిస్తాయి జాతకాన్ని బట్టి. ఇప్పుడు మొన్న ఎక్కడి నుండి అంటే ఇదమ్మా మహారాష్ట్ర బార్డరు, మహారాష్ట్రన సంథింగ్, అక్కడ నుంచి ఒక ఆమె కాల్ చేయడం జరిగింది నిన్న మొన్న అపాయింట్మెంట్ తీసుకొని. ఆమెకు జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నవి. సుమారుగా 2017 నుండి కూడా ఏ జాబ్ సరిగ్గా చేయలేకపోతుంది. జాబ్ రిలేటెడ్ ఇష్యూస్తోనే ఉండడం జరుగుతున్నది. ఇక ప్రజెంట్గా మరి ఎందుకు గురువు గారు పరిస్థితికి ఇది, నాకు సుమారుగా 5, 6, 7, 8 సంవత్సరాల నుండి కూడా అసలు ఎక్కడ నేను కరెక్ట్గా చేయలేకపోతున్నా అని చెప్పి మాట్లాడింది. మాట్లాడితే సరే అమ్మ, మీరైతే ఒకసారి అయితే నాకు డేట్ ఆఫ్ బర్త్ పంపించండి అని చెప్పి చూడడం జరిగింది. 10వ స్థానానికి సంబంధించి అధిపతి సూర్యుడు మకరం పడింది. సూర్యుడు అక్కడ ఉండడం జరిగింది. మకర లగ్నము 10వ ఇంటికి సంబంధించింది. ఆమె లగ్నం వచ్చేసి ఇది 10 అంటే సుమారుగా మేషలగ్నమే, అంతే, మేషలగ్నం పడింది. ఇక ఈ యొక్క శనేశ్వరుడు తులాలో ఉన్నాడు.
సూపర్గా ఉన్నాడు. కానీ 10లో ఉండేటువంటి యొక్క సూర్య భగవానుడు, ఈమెకు అప్పుడే సూర్యుని దశ స్టార్ట్ అయింది.
మేషలగ్నం 10లో సూర్యుడు ఉన్నాడా?
10లో సూర్యుడు ఉన్నాడు. ఈ సూర్యుని దశలోనే మహర్దశ, అంతర్దశ, మన మహాదశ, సూర్యుని దశ స్టార్ట్ అయింది.
ఓ
ఇక నేను అడిగా, అమ్మ పరిస్థితి మీకు జాబ్స్ ఒక అడ్మినిస్ట్రేషన్ కానీ, లేదా ఒక హెచ్ఆర్ కానీ, లేదా ఒక రూలింగ్ డిపార్ట్మెంట్లో ఉన్నవా, లేదా మీరు ఎవరి కిందనైనా పనిచేసే జాబ్సే వస్తున్నాయా? ఫస్ట్లో వచ్చింది గురుగారు, మీరు చెప్పినట్టుగా ఒక 2.5 years చేసా, బాగుంది అది. తర్వాత అంతా ఎక్కడ పోయినా కూడా నాకు అంతా నెగిటివ్ నెగిటివే, బాగాలేదు అని చెప్పి మాట్లాడుకుంటూ వచ్చింది. సరే అనుకున్నా. నెక్స్ట్ ఆమెకు వచ్చేటువంటి దశ కంప్లీట్గా కూడా చాలా అద్భుతంగా ఉంది. దాన్ని బేస్ చేసుకొని అయితే ఈ యొక్క సూర్యుని దశ ఇక దగ్గర సుమారుగా కూడా అయిపోతుంది.
6 years కాబట్టి ఫాస్ట్గా అయిపోతాయి.
ఇక కంప్లీట్గా ఇప్పుడు 2025 జనవరి నుండి చంద్రుడు స్టార్ట్ కాబోతున్నాడు.
స్టార్ట్ కాబోతున్నాడు,
ఈ చంద్రుడు ఆమెకు అద్భుతంగా మూడులో రెండులో ఉంది, రెండులోనో మూడులోనో ఉంది. మొత్తానికైతే రెండులో అయితే వృషభంలో ఉచ్చబొందింది.
ఉచ్చబోంది ఉంటాడు.
తనకైతే ఉంది, బాగానే ఉంది ఆ దశ పీరియడ్. చంద్రుడు ఓకే. ఈ చంద్రుని పీరియడ్ వచ్చినప్పుడు మంచి జాబు కానీ, లేదా అబ్రాడ్ వెళ్ళాలి అనుకునేటువంటి ఆలోచన కానీ, మంచి మంచి ఐఆర్ అఫీషియల్స్ పరిచయం అవ్వడం కానీ, అంతకుముందు ఎప్పుడో పనిచేసినటువంటి చోట నుండి ఎవరో మరలా వీరికి ఒక హెల్ప్ఫుల్గా వచ్చి మంచి జాబ్ ఇప్పించేటువంటి పరిస్థితులు అయితే ఉండబోతున్నాయి. చెప్పేశా, అమ్మ కమింగ్ సూన్లో మీకు 2025లో అద్భుతమైనటువంటి జాబ్ రాబోతూ ఉన్నది, ఖచ్చితంగా కూడా అద్భుతమైనటువంటి జాబ్ రాబోతూ ఉన్నది, ఆల్ the best అని చెప్పిన. ఏకదమ్ షాక్ అయింది ఆమె. గురుగారు నిజమా అన్నది, మొత్తం షాకింగ్ అయిపోయింది. అవును ఖచ్చితంగా రాబోతున్నది, రాసి పెట్టుకొని డైరీలో అని చెప్పిన. అంతే. ఇప్పుడు నేను కూడా చాలా మందికి కూడా 100లో 75% కూడా వారు చెప్పకముందే, వారి సిచ్యువేషన్ ఏదైతే ఉందో వారు చెప్పకముందే చెప్తూ ఉంటా.
ఆబ్వియస్గా మీరు చెప్తూ ఉంటారు,
వారు ఇప్పుడు నిన్న కూడా ఎవరో సుజాతన ఎవరో తీసుకున్నారు కదా, ఆమెది కూడా గురువు గారు చెప్పాడు, మీరే చెప్తారు కదా.
ఎందుకంటే ఆవిడకి డేట్ ఆఫ్ బర్త్ లేదు
లేదు అంటే ఇక్కడ నేను అనేది ఏంటి అంటే కొంచెం అర్థం చేసుకునే విషయము, మనకు ఇక్కడ నొప్పి అని చెప్పి డాక్టర్ దగ్గరికి వెళితేనే ఓకే ఎప్పటి నుంచి వస్తుంది, ఎట్లా వస్తుంది, ఇది కనెక్ట్ అవ్వడం వేరు.
అనేది చూస్తారు.
ఫోన్ చేసా ఏంటిది,
కాదు మీరు సూపర్ డాక్టర్ కదా, నాకు ఎక్కడ నొప్పో చెప్పండి.
ఇది ఓవర్ ఎక్స్పెక్టేషన్ అయితే ఎవరైనా కూడా. నేనేమంటున్నా అంటే ఇక్కడ పాస్ట్ ఏదైతే ఉందో, ప్రజెంట్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో, మీరు ఎందుకు ఫేస్ చేస్తున్నారు, ఎన్ని రోజుల నుంచి ఫేస్ చేస్తున్నారు, ఇది ఇట్లా ఎన్ని రోజులు, ఇంతే క్లియర్ కదా, మీకు కావాల్సింది అదే కదా.
కరెక్ట్. అంతే. ఎగ్జాక్ట్లీ.
నాకు జాబ్ గురించి సమస్య, ఓకే, మీరు జాబ్ గురించి ఇప్పటి నుండి మీరు ఇబ్బంది పడుతున్నారు, రేపటి రోజు ఈ టైంకు బాగుండబోతున్నది, అంతే. నిజమా కరెక్టేనా అంటే అది దీనికి సంబంధించే పాస్ట్లో మీకు పలానా సమయంలో పలానా టైంలో మీకు ఇది అయింది కదా, అవును అయింది, అది ఎట్లయితే అయింది నిజమో ఇది ఇట్లా అవుతుంది, నిజమా కాదా? ఇక ఇప్పుడు వారి నోటి నుంచే వారికి ఆన్సర్.
అంతే అంతే. ఎగ్జాక్ట్లీ.
కనుక ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఇంట్లో ఒక రాగి ఈ ఉద్యోగానికి సంబంధించింది కానీ ఏదైనా అవ్వాలి అనుకునేటువంటి వారు ఒక చక్కటి రాగి చెంబు తీసుకోవాలి.
సార్ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వాలి అంటే కనుక ఓకే
మనకు ఎర్ర చందనము అంటే ఇక మళ్ళీ పుష్ప ఎర్రచందనం అని కాదు కానీ ఎర్రచందనం ఇంత ముక్క దొరుకుతుంది మార్కెట్లో, చిన్న ముక్క, కాస్ట్లీ ఉండొచ్చు అది.
<laughs> దొరుకుతాయి. అవును, కొంచెం కాస్ట్లీ.
చిన్న ముక్క తీసుకోండి. తీసుకొని ఎర్రచందనం ఒక ఇంచు తీసుకొని చక్కగా కూడా దాన్ని అరిగియండి. కొంచెం అరిగించేసి ఆ పొడి కానీ ఆ పేస్ట్ని కానీ తీసి ఈ యొక్క రాగి చెంబులో వేయండి.
పేస్ట్
వేసి చక్కగా కూడా వాటర్ పోసేసి ఫుల్గా మన దానిపైన ఏదైనా ఒక మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఇది మీరు పడుకునేటువంటి మంచం ఉంటుంది కదా, దాని కింద మీ తలగడ వద్ద మీ ఎగ్జాక్ట్లీ మీ తల ఎటు సైడ్ అయితే పెట్టుకుంటున్నారో అటు సైడ్గా దిశగా ఇది పెట్టేసి చక్కగా కూడా పడుకోండి. తెల్లవారు లేచిన తర్వాత చక్కగా స్నానాది కార్యక్రమాలు చేసుకొని దీనిని తీసి చక్కగా కూడా తులసి కోటలో ఆ యొక్క వాటర్లో వేసేటువంటి ప్రయత్నం, అదే తులసి చెట్టుకు నీరు పోసేటువంటి ప్రయత్నం చేయండి.
పోసేసేలా.
తులసి చెట్టు అయినా పర్వాలేదు, ఉసిరి చెట్టు ఉన్నా లేదా మారేడు చెట్టు ఉన్నా ఇందులో పోసేటువంటి ప్రయత్నం చేయండి.
ఓ
ఇవి ఏవీ లేవు అనుకుంటే ఎట్లాగో తులసి చెట్టు ఉంటుంది, లేదు అనుకుంటే శంకరుని మీద అభిషేకం చేయండి.
ఉంటుంది, ఉండకుండా ఉండదు.
ఇక్కడ తులసి చెట్టు వద్ద పోసిన తర్వాత మీరు ఇంటి నుండి బయటికి వెళ్ళే సందర్భంలో ఖచ్చితంగా కూడా ఆ తులసి చెట్టు వద్ద కొంచెం మన కింద నుంచి ఆ యొక్క మట్టిని తీసి కాస్త నుదుటన, అదేవిధంగా మీ కడుపుకు కూడా రాసుకోవాలి.
మట్టి.
నాభి వద్ద అండ్ ఇక్కడ బొట్టు పెట్టుకునేటువంటి ప్లేస్లో ఆ యొక్క మట్టిని రాసుకొని నమస్కరించుకొని మీరు వెళ్ళండి. ఖచ్చితంగా అద్భుతమైనటువంటి ఫలితం మీకు కనబడుతుంది.
బ్యూటిఫుల్.
మ్యాజిక్ మీరే చూడండి. ఇక
ఎన్ని రోజులు చేయమంటారు ఈ ప్రక్రియ?
ఇది 41 రోజులు చేయండి.
మండలం
ఏదైనా 41 రోజులు చేస్తేనే ఒక ఎలాంటి సంకల్పం ఉన్నా, ఒక వివాహం కానీ మరొకటి మరొకటి ఏదన్నా ఒక 10 హోమాలు చేస్తే, నేను చెప్తా, పెద్ద కోరిక ఏదైనా ఉంది 10 హోమాలు చేసుకో.
ఉంటే ఆ టైంలో ఆబ్వియస్గా చేయకూడదు, అయిపోయిన తర్వాత చేసుకోవాలి. రైట్ అండి, చాలా చక్కగా వివరించారు మురళి గారు. నమస్కారం అండి.
మహాదేవ.